శరణ నవరాత్రుల్లో అమ్మవారు Gayatri Devi రూపంలో రెండవ రోజు మనకు దర్శనమిస్తారు. సకల వేద సర్వరూప Gayatri Devi అన్న మంత్రాలకి మూలశక్తి. ఆ మాత ముక్తి, విదుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి మనకు దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి. బుద్ధి తేజోవతం అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా Gayatri Devi కథను ప్రారంభిద్దాం. మొట్టమొదటిగా మన Aalayana Gamyam ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం ఒకప్పుడు అరుణుడు అని ఒక మహాబలమైన రాక్షసుడు ఉండేవాడు. అతను పూర్తిగా దేవతలను ద్వేషించేవాడు మరియు దేవలోకాన్ని పూర్తిగా జయించాలని కోరికతో బ్రహ్మదేవుని కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. కొన్ని ఏళ్ళు గడిచిపోయాక బ్రహ్మ ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో భక్త అన్న మాట అరుణుడికి వినపడగానే ఎంతో సంతోషించి కళ్ళు తెరిచి చూడగా గాయత్రి సహితుడైన చతుర్ముఖ బ్రహ్మ కనిపించాడు. అనంతరం ఆ రాక్షసుడు వరంగా మృత్యువు లేని జీవనం కావాలన్నాడు. అంటే యుద్ధంలో కానీ, అస్త్రశస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవరి చేత కానీ, పంచభూతాలలో ఎవరి చేత కానీ మరణం లేకుండా ప్రసాదించండి అని కోరాడు. దానికి బ్రహ్మదేవుడు తదాస్తు అని మాయమయ్యాడు. వరమును పొందిన అరుణుడు తన ప్రీతి బుద్ధితో తన రాక్షసి జాతిని పిలిచి బ్రహ్మ వరాన్ని చెప్పి యుద్ధాన్ని ప్రకటించాడు దేవలోకం మీద. ఈ విషయాన్ని తెలియజేసి రమ్మని దేవేంద్రుడి వద్దకు తన దూతను పంపాడు. దీంతో దేవేంద్రుడు భయపడి దేవతలను తీసుకొని బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మ శ్రీ మహావిష్ణువు దగ్గరకు తీసుకువెళ్ళాడు. అందరూ కలిసి కైలాసానికి వెళ్ళి ఆ అరుణాసురుని సంహరించడం ఎలాగా అని విచారణ చేస్తారు. ఈ మధ్యలోనే అరుణుడు స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. పరిస్థితి చేజారిపోయిందని తెలుస్తుంది. ఆ రాక్షసుడు గాయత్రి జప పారాయణుడని, అతను గాయత్రి మంత్రాన్ని మానివేయటం లేదా మర్చిపోవడం చేస్తే తప్ప అతన్ని సంహరించడం సాధ్యం కాదని చెప్పి దానికి పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచిస్తాడు.
అందరూ ఈశ్వరుని సూచనానుసారం పరాశక్తిని ఆరాధించారు. ఇక అందరూ కలిసి బృహస్పతి అరుణుడి దగ్గరకు పంపించారు. అరుణుడు బృహస్పతికి అతిథి సత్కారాలన్నీ చేసి, ఏమిటి గురుదేవా ఇలా వచ్చారు? నేను రాక్షసుణ్ణి, నాకు దేవతలందరూ శత్రువులు, మీరు దేవతలకు గురువు, ఎందుకు వచ్చారు అనగా, నువ్వు గాయత్రి మంత్రాన్ని జపిస్తావు, నేను గాయత్రి మంత్రాన్ని జపిస్తాను, మనం శత్రువులు ఎలా అవుతాం అని బృహస్పతి అనగా, అది విన్న అరుణుడికి మనసులో దురహంకారం విజృంభించాయి. దేవతలు పూజించే గాయత్రి మంత్రాన్ని అతనికి అరిష్టమని భావించి ఆపేస్తాడు. వచ్చిన పని ముగిసింది అని భావించిన బృహస్పతి అరుణుడి దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవతల ప్రార్థనలు ఫలించాయి. ఆ పరాశక్తి తన దగ్గర ఉన్న భ్రమరాలను పంపింది. భ్రమరాలంటే తుమ్మెదలు, కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి రాక్షసుల మొత్తాన్ని కప్పివేసి రాక్షస శరీరాలను ఆక్రమించి చెవులలో భరించరాని గోల చేస్తూ అరుణాసురుని మరియు అతని అనుచరులను యుద్ధం లేకుండా సంహరించాయి. రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రమరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహం పొందుతున్నారు.